నమస్తే, welcome to People TV News. Hyderabadpolice commissioner Kothakota Srinivasa Reddy ఆదేశాల మేరకు చంద్రాయణగుట్ట ట్రాఫిక్ సిఐ శ్రీను నాయక్ మరియు ఫలక్నుమా ట్రాఫిక్ సిఐ రఘునాథరావు ఆధ్వర్యంలో ట్రాఫిక్ సిబ్బందితో కలిసి రోడ్డు ఆక్రమణకు గురి చేస్తూ వాహనదారులకు ఇబ్బంది కలిగిస్తున్న వ్యాపారులకు కౌన్సెలింగ్ నిర్వహించారు. అలాగే భారీ వాహనాల దారులకు సమయ సూచికను వివరిస్తూ కౌన్సెలింగ్ నిర్వహించారు. ఈ సందర్భంగా జె శ్రీను నాయక్ మాట్లాడుతూ భారీ వాహనాలను ఉదయం 8 నుంచి రాత్రి 10 గంటల వరకు నగరంలో నిషేధించామన్నారు. ఈ భారీ వాహనాలతో రోడ్డు ప్రమాదాలతో పాటు ట్రాఫిక్ ఇబ్బందులు కలగకుండా పోలీస్ విభాగం ఈ ఆంక్షలు విధించమన్నారు. ఎవరైనా ఆంక్షలు అతిక్రమించే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
Chandrayangutta traffic police station. ఈ పోలీస్ స్టేషన్ లిమిట్స్ కొత్త పోలీస్ స్టేషన్ ఎస్టాబ్లిష్ అయింది. మనకు ఈ ఆరాంఘర్ మొఘల్ కాలేజ్ నుండి ఓవైసీ హాస్పిటల్ యూటర్న్ దాకా ఉంటుంది. మళ్ళీ కందికల్ గేట్ నుంచి మన సిఆర్పిఎఫ్ ముందు పిలి దర్గా దాకా ఉంటుంది. ఈ మధ్యలో మనం ఆల్రెడీ నిన్న మనకు ఆల్రెడీ ఫుడ్ కార్ట్లు ఎక్కువైపోయినాయని చెప్పేసి ఇవన్నీ ట్రాఫిక్ ప్రాబ్లం అవుతుందని చెప్పేసి పై ఆఫీస్ ఇన్స్ట్రక్షన్ ప్రకారము మేమంతా తీపించడం జరిగింది. సో ఈ కందికల్ గేట్ ఉన్న దానికి క్లియర్ చేయించడము, నెక్స్ట్ అలాగే మనం డిఆర్డిఓ దగ్గర ఉన్నది, ఇంకా అలాగే పూల్బాగ్, ఈ అన్ని ప్రాంతాల్లో మన చంద్రాయణగుట్ట ప్రాంతంలో ఈ పుష్ కార్ట్ ఎలాంటి ట్రాఫిక్ ఆటంకాలు కలగకుండా సహజంగా పంపించడానికి, ట్రాఫిక్ తొందరగా పంపించడానికి, ఎలాంటి ట్రాఫిక్ ఆటంకాలు కాకుండా తొందరగా పంపించడానికి మేము ఈ పుష్ కార్ట్లను తీపించడము, అలాగే హెవీ వెహికల్ కూడా రాకుండా వాళ్ళు టైమింగ్ ఇచ్చాము ఆల్రెడీ ఎస్టాబ్లిష్. నిన్న పేపర్లో కూడా ఇచ్చారు, అంత ఇచ్చారు కంప్లీట్గా. ఈ హెవీ లారీ కావచ్చు, డీసీఎం కావచ్చు, వాళ్ళ టైమింగ్ మాత్రమే రావాలి, లేదనుకుంటే ఖచ్చితంగా అతని ఆ లారీల పైన కావచ్చు, లేకుంటే డీసీఎం పైన కావచ్చు చర్య తీసుకోవడం జరుగుతుంది. సో ఇలా ఈ మన చంద్రాయణగుట్టలో ఎలాంటి ట్రాఫిక్ ఆటంకాలు కాకుండా మంచిగా ఫాస్ట్ వెళ్ళేటట్టు, స్మూత్గా వెళ్ళేటట్టు మేము ఎలాంటి యాక్సిడెంట్ లేకుండా చూసేటట్టు మేము చంద్రాయణగుట్ట ట్రాఫిక్ పోలీస్ స్టేషన్. ఈ పోలీస్ స్టేషన్ లిమిట్స్ కొత్త పోలీస్ స్టేషన్ ఎస్టాబ్లిష్ అయింది. మనకు ఈ ఆరాంఘర్ మొఘల్ కాలేజ్ నుండి ఓవైసీ హాస్పిటల్ యూటర్న్ దాకా ఉంటుంది. మళ్ళీ కందికల్ గేట్ నుంచి మన సిఆర్పిఎఫ్ ముందు పిలి దర్గా దాకా ఉంటుంది. ఈ మధ్యలో మనం ఆల్రెడీ నిన్న మనకు ఆల్రెడీ ఫుడ్ కార్ట్లు ఎక్కువైపోయినాయని చెప్పేసి ఇవన్నీ ట్రాఫిక్ ప్రాబ్లం అవుతుందని చెప్పేసి పై ఆఫీస్ ఇన్స్ట్రక్షన్ ప్రకారము మేమంతా తీపించడం జరిగింది. సో ఈ కందికల్ గేట్ ఉన్న దానికి క్లియర్ చేయించడము, నెక్స్ట్ అలాగే మనం డిఆర్డిఓ దగ్గర ఉన్నది, ఇంకా అలాగే పూల్బాగ్, ఈ అన్ని ప్రాంతాల్లో మన చంద్రాయణగుట్ట ప్రాంతంలో ఈ పుష్ కార్ట్ ఎలాంటి ట్రాఫిక్ ఆటంకాలు కలగకుండా సహజంగా పంపించడానికి, ట్రాఫిక్ తొందరగా పంపించడానికి, ఎలాంటి ట్రాఫిక్ ఆటంకాలు కాకుండా తొందరగా పంపించడానికి మేము ఈ పుష్ కార్ట్లను తీపించడము, అలాగే హెవీ వెహికల్ కూడా రాకుండా వాళ్ళు టైమింగ్ ఇచ్చాము ఆల్రెడీ ఎస్టాబ్లిష్. నిన్న పేపర్లో కూడా ఇచ్చారు, అంత ఇచ్చారు కంప్లీట్గా. ఈ హెవీ లారీ కావచ్చు, డీసీఎం కావచ్చు, వాళ్ళ టైమింగ్ మాత్రమే రావాలి, లేదనుకుంటే ఖచ్చితంగా అతని ఆ లారీల పైన కావచ్చు, లేకుంటే డీసీఎం పైన కావచ్చు చర్య తీసుకోవడం జరుగుతుంది. సో ఇలా ఈ ఈ మన చంద్రాయనగుట్టలో ఎలాంటి ట్రాఫిక్ ఆటంకాలు కాకుండా మంచిగా ఫాస్ట్ వెళ్ళేటట్టు, స్మూత్గా వెళ్ళేటట్టు మేము ఎలాంటి యాక్సిడెంట్ లేకుండా చూసేటట్టు మేము ఈ చర్య తీసుకుంటాము.